నమస్కారం. డయాబెటీస్ ఈ పేరు వినగానే చాలామందికొచ్చే ప్రశ్న, దీన్ని మేనేజ్ చేయడం ఎలా? ఇది చాలా కామన్ క్వశ్చన్ కదా. అందుకే ఈరోజు మనం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు చెప్పిన గైడ్లైన్స్ ఆధారంగా చాలా సింపుల్గా, ప్రాక్టికల్గా సమాధానాలు తెలుసుకుందాం. సో మనం ఈరోజు 5 ముఖ్యమైన సెక్షన్లలో దీని గురించి మాట్లాడుకుందాం. డయాబెటీస్ అంటే ఏంటి దగ్గర్నుంచి దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం వరకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ చూద్దాం. అన్నిటికంటే ముందు అందరి మనసుల్లో మెదిలే ఒకే ఒక ప్రశ్న, డయాబెటీస్ని పూర్తిగా కంట్రోల్లోకి తీసుకురావచ్చా? అసలిది సాధ్యమేనా? ఈ విశ్లేషణ అయ్యేసరికి సైన్స్ ఏం చెప్తుందో మనకొక క్లారిటీ వచ్చేస్తుంది. రైట్, ఇక మన ఫస్ట్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం. అసలు సమస్య ఏంటో అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఏదైనా ఎలా చెయ్యాలో తెలుసుకునే ముందు ఎందుకు చేస్తున్నామో తెలియాలి కదా. చాలా సింపుల్గా చెప్పాలంటే డయాబెటీస్ అంటే మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువైపోవడం. ఇప్పుడు చూడండి, మనం తిన్న ఆహారం శక్తిగా మారాలంటే గ్లూకోజ్ మన కణాల్లోకి వెళ్ళాలి. ఆ పని చేయడానికి ఇన్సులిన్ అనేది ఒక తాళం చెవి లాంటిదన్నమాట. టైప్ 2 డయాబెటీస్లో ఏమవుతుందంటే ఆ కీ సరిగా పనిచేయదు. దాంతో షుగర్ అంతా బ్లడ్లోనే ఉండిపోతుంది. అంతే. ఇక్కడ ఒక చాలా పవర్ఫుల్ పాయింట్ ఉంది చూడండి. సైంటిఫిక్ రీసెర్చ్ ఏం చెప్తుందంటే డయాబెటీస్ మేనేజ్మెంట్లో కేవలం మందుల కన్నా కూడా డైట్, ఎక్సర్సైజ్ కలిస్తే వచ్చే ఫలితం చాలా ఎక్కువట. అంటే ఆలోచించండి, లైఫ్ స్టైల్ మార్పులనేవి కేవలం సలహాలు కాదు, అవి మన చేతిలో ఉన్న ఆయుధాలన్నమాట. సరే, ఇక అసలు విషయంలోకి వద్దాం. ఫౌండేషన్ ఎక్కడ మొదలవుతుంది? ఆహారంతోనే. డయాబెటీస్ డైట్ కోసం మనం గుర్తుపెట్టుకోవాల్సిన 3 గోల్డెన్ రూల్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ 3 రూల్స్ చాలా కీలకం. నంబర్ 1, తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ తినాలి. అంటే ఏంటంటే అవి బ్లడ్లో షుగర్ని నెమ్మదిగా రిలీజ్ చేస్తాయన్నమాట. నంబర్ 2, ఫైబర్ ఎక్కువగా ఉన్న డైట్ తీసుకోవాలి. ఇది షుగర్ కంట్రోల్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఇక ఫైనల్గా నంబర్ 3, బ్యాలెన్స్డ్ ప్లేట్ కాన్సెప్ట్. అంటే మన ప్లేట్లో అన్నీ సరైన పాళ్లల్లో ఉండాలి.
ఓకే, రూల్స్ అయితే బావున్నాయి. మరి ప్రాక్టికల్గా ఏం తినాలి, ఏం తినకూడదు, ఆ లిస్ట్ ఏంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఉంది. లెఫ్ట్ సైడ్లో ఉన్నవి మనం రెగ్యులర్గా తినాల్సినవి, అంటే ఆకుకూరలు, కూరగాయలు, పప్పులు, నట్స్ లాంటివి. ఇక రైట్ సైడ్లో ఉన్నవి ఉన్నాయే, వాటికి స్ట్రిక్ట్గా దూరంగా ఉండాలి. చక్కెర, స్వీట్లు, జ్యూస్లు, బేకరీ ఐటమ్స్ వీటన్నిటినీ పక్కన పెట్టేయాలి. ఈ తేడా గమనించడం చాలా ఇంపార్టెంట్. ఇంకొన్ని చాలా ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. పండ్లు తినేటప్పుడు ఒకేసారి ఒకటే తినాలి. యాపిల్ అయితే ఒకటి, జామ అయితే ఒకటి, అలా. హెల్దీ ఫ్యాట్స్ కోసం ఓ 4-5 బాదం పప్పులు చాలు. మీల్స్ని స్ప్లిట్ చేయడం కూడా మంచిది. 3 పెద్ద మీల్స్ బదులు మధ్యలో చిన్న స్నాక్స్ తీసుకోవడం. ఇంకో ముఖ్యమైన విషయం ప్రోటీన్, అంటే పప్పులు, గుడ్లు లాంటివి. ఇవి షుగర్ లెవెల్స్ అమాంతం పెరిగిపోకుండా ఒక షీల్డ్లా పనిచేస్తాయన్నమాట.
ఓకే, డైట్ సంగతి చూశాం, కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. డయాబెటీస్ మేనేజ్మెంట్ అంటే కేవలం ప్లేట్లో ఉన్న ఆహారం గురించి మాత్రమే కాదు. వ్యాయామం, నిద్ర, స్ట్రెస్ ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, 150, 150. WHO, ADA లాంటి సంస్థలన్నీ చెప్పే మ్యాజిక్ నంబర్ ఇదే. వారానికి కనీసం 150 నిమిషాలు మోడరేట్ ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. వినడానికి పెద్ద నంబర్లా ఉన్నా ఇది మనం ఈజీగా సాధించొచ్చు. ఆ 150 నిమిషాలని ఎలా రీచ్ అవ్వాలంటే చాలా సింపుల్. రోజుకి ఓ అరగంట బ్రిస్క్ వాకింగ్ చేసినా చాలు. దానికి తోడు వారానికి 2 సార్లు యోగానో లైట్ వెయిట్ ట్రైనింగో చేస్తే ఇంకా సూపర్. ఇక్కడ ఒక ప్రో టిప్ ఏంటంటే, భోజనం చేసిన వెంటనే ఒక 10-15 నిమిషాలు నడిస్తే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడంలో అది అద్భుతంగా పనిచేస్తుంది. మనం చాలాసార్లు నెగ్లెక్ట్ చేసేవి రెండే రెండు విషయాలు, నిద్ర, ఒత్తిడి. కానీ వాటి ఎఫెక్ట్ చాలా ఉంటుంది. సరిగ్గా నిద్రపోకపోతే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, టెన్షన్ ఎక్కువైతే ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదు. మరి సొల్యూషన్ ఏంటి? చాలా సింపుల్. రాత్రికి 7-8 గంటలు ప్రశాంతంగా నిద్రపోవటం, రోజులో కొద్దిసేపు మెడిటేషన్ లేదా ప్రాణాయామం చేయటం, అంతే.
సరే, ఇక మనం చివరి చాలా ముఖ్యమైన సెక్షన్కే వచ్చేశాం. ఇక్కడ మనం కంట్రోల్ గురించి ఒక రియలిస్టిక్ వ్యూతో మాట్లాడదాం. కొన్ని హెచ్చరికలు, ముందుకెళ్లాల్సిన దారి గురించి చర్చిద్దాం.
ఇది చాలా చాలా ముఖ్యమైన హెచ్చరిక. దయచేసి శ్రద్ధగా వినండి. డాక్టర్ మీకిచ్చిన మందుల్ని వాళ్ళనడగకుండా ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపొద్దు. ఈ సమాచారమంతా కేవలం అవగాహన కోసం. ఇది డాక్టర్ సలహాకి ప్రత్యామ్నాయం అస్సలు కాదు. కొన్ని అపోహలు, నిజాలు చూద్దాం. అపోహ ఏంటంటే, ఇంటర్నెట్లో చూసి ఏదో ఒక డైట్ ఫాలో అయిపోవచ్చు అనుకోవడం. కానీ నిజమేంటంటే ప్లాన్ తప్పనిసరిగా ఒక డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి. ఇంకో పెద్ద అపోహ, డయాబెటీస్ని పూర్తిగా నయం చేసేయొచ్చు అని. వాస్తవమేంటంటే డయాబెటీస్ని నయం చేయడం కాదు, దాన్ని మనం క్రమశిక్షణతో కంట్రోల్ చేయొచ్చు, అద్భుతంగా మేనేజ్ చేయొచ్చు.
సో మనం మొదట అడిగిన ప్రశ్న దగ్గరికే మళ్ళీ వద్దాం. మరి డయాబెటీస్ అనేది ఒక నార్మల్ లైఫ్కి ఫుల్ స్టాప్ అనుకోవాలా, లేకపోతే ఒక క్రమశిక్షణతో కూడిన ఇంకా ఆరోగ్యకరమైన జీవితానికి ఒక కొత్త ఆరంభం అనుకోవాలా? ఈ డయాగ్నోసిస్ని ఒక శిక్షగా కాకుండా ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తీసుకునే ఒక అవకాశంగా చూస్తే ఎలా ఉంటుంది?
Please do subscribe, like, and share my YouTube channel. Your support means a lot to me and helps me create more content for you.